Shri మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. మరి మకర రాశి మిత్రులారా, ఈరోజు మీకు ఒక ప్రత్యేకమైనటువంటి శుభవార్త ఉండబోతుంది. గురువారం గురుడి అనుగ్రహ దినం. అదే సమయంలో చంద్రుడు మీ యొక్క కర్మస్థానాన్ని స్పృశిస్తున్నాడు. అంటే ఈరోజు మీరు ఈరో మీరు ఈరోజు చేసే ప్రతి పనికి ఒక ఫలితం ఉండబోతుంది. మీరు చేసే ఒక ముఖ్యమైన పనులు, చిన్న చిన్న పనులు కూడా మీకు ఎంతో పెద్ద ఫలితాన్ని ఇవ్వబోతున్నాయి. ఈరోజు మీరు చేసే కొన్ని ముఖ్యమైన పనులు కూడా భవిష్యత్తుకు ప్రధానమైనటువంటి బాటను వేయబోతున్నాయి. కానీ ఈరోజు సాధారణమైనటువంటి రోజు కాదు. రాత్రి తొమ్మిది గంటల తరువాత మీరు ఊహించని విధంగా ఒక పరిణామం జరగబోతుంది. అది మీ యొక్క కష్టానికి ప్రతిఫలం కావచ్చు, లేదా మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి గుర్తింపు కావచ్చు, ఏదైనా కావచ్చు. అన్ని విషయాలు కూడా ఈరోజు ఈ వీడియోలో పూర్తిగా వివరంగా చెప్తాను. దయచేసి వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకేం చెప్తున్నాము, అలాగే ఈరోజు ఏం జరగబోతుంది, నెక్స్ట్ స్టెప్ మీరేం తీసుకోవాలి, ఇలా అన్ని విషయాలు కూడా పూర్తిగా అర్థమవుతాయి. ఇక ఆలస్యం చేయనండి, ఎందుకంటే మీరు మాత్రం దయచేసి వీడియోని స్కిప్ చేయకండి. మరి ప్రధానంగా చూస్తే మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు, స్వామివారి పాదమైనటువంటి శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, మరి ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మనకు మకర రాశి కిందకు వస్తారు. మకర రాశి అనేది రాశి చక్రంలోనే పదవ రాశిగా ఉండ ఉంటుంది. ఈ పదవ రాశి అయినటువంటి మక మకర రాశి వారు వీరికి క్రమశిక్షణ అన్న, బాధ్యత అన్న, సహనానికి ఒక ప్రతీకగా కూడా వీరు ఉంటారు. వీరేది చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. వీరు మనుషుల్లోనే చాలా ప్రొఫెషనల్గా ఉండే మనుషులని చెప్పవచ్చు. తమ పనిని పరిపూర్ణంగా చేయలే చేయాలనే కోరిక వీరిలో చాలా సహజంగా ఉంటుంది. ఒక పని చేస్తూ ఉన్నప్పుడు చాలామందికి ఇక ఈ పని కాదు మరొక పనిలో ముందుకు వెళదాము, లేదా ఇది కాదు మరొక పని చేద్దాము అని ఎన్నోసార్లు అనిపిస్తూ ఉంటుంది. కానీ వీరు మాత్రం ఎక్కడా కూడా వెనకడుగు వేసే వ్యక్తులు కాదు. నేను ఈ పనిని చేయాలని ఖచ్చితంగా అనుకున్నాను, నేను ఈ పనిని నమ్ముకున్నాను, ఖచ్చితంగా ఈ పని జరగవలసిందే అంటూ వీరు మొదటి నుంచి కూడా చాలా పట్టుదల కలిగి ఉన్నటువంటి వ్యక్తులుగా ఉంటారు. అయితే వీరు ఎప్పుడూ తమ భావోద్వేగాలను మాత్రం బయటకు చూపే వ్యక్తులు కాదండి.
కానీ లోపల ఒక అగ్నిలా కృషి చేస్తూ ఉంటారు. కష్టానికి ఫలితం తప్పక వస్తుంది అని నమ్మేవారు మకర రాశి వారు. ఈ రాశి వారిలో ధైర్యం, ఆత్మవిశ్వాసం, గౌరవం అన్నీ ఉంటాయి. కానీ అదృష్టం తరచుగా ఆలస్యంగా స్పందిస్తుంది. అయితే ఈరోజు రాత్రి తొమ్మిది గంటల తరువాత అదే ఆలస్యంగా వస్తున్నటువంటి అదృష్టం చివరికి మీ యొక్క ద్వారం తట్టబోతుంది. అసలు ఈరోజు ప్రత్యేకంగా ఉండబోతుంది మీ యొక్క జీవితంలో కూడా. అయితే ఇటీవల కాలం రోజుల్లో మకర రాశి వారు కాస్త ఒత్తిడిలో ఉన్నారు. పని ప్రదేశంలో కృషికి ఎక్కువ కృషి ఎక్కువగా ఉన్నా గుర్తింపు తక్కువగా ఉందనే బాధ మిమ్మల్ని ఎప్పుడూ కూడా వేధిస్తుంది. కొంతమందికి పదోన్నతి లేదా బోనస్ ఆలస్యంగా వస్తుందన్నటువంటి నిరాశ కలిగిస్తుంది. కుటుంబంలో కూడా బాధ్యతగా పెరిగినటువంటి బాధ్యతలు పెరిగినటువంటి పరిస్థితి కూడా కనపడుతుంది. ఎవరూ నా శ్రమను గుర్తించలేదేమో అన్న ఆలోచన మనసులో తిరుగుతుంది. కానీ ఆలోచనే ఆ ఆలోచనలకు సమాధానం ఈరోజు రాత్రి తొమ్మిది గంటల తర్వాత మీకు దొరకబోతుంది. మరి రాత్రి తొమ్మిది గంటల తర్వాత మీకు ఎదురయ్యే సంఘటన సాధారణమైనది కాదు. ఇది చాలా రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి ఫలితం రూపంలో వస్తుంది. ఈరోజు చంద్రుడు కర్మస్థానంలో నుండి లాభస్థానానికి కదిలే దిశలో ఉన్నాడు. గురుడు మరియు శని సమ సమన్ సమన్వయ దృష్టి మీపై పడుతుంది. ఇది మీ కష్టానికి ప్రతిఫలాన్ని ఇచ్చే సమయం కానీ స్పష్టంగా అని స్పష్టంగా సూచిస్తుంది. రాత్రి తొమ్మిది గంటల తరువాత మీరు ఊహించని వ్యక్తి నుండి ఒక మెసేజ్, ఫోన్ కాల్ లేదా ఆఫీస్ సమాచారం వస్తుంది. అది మీ పని, మీ యొక్క నిబద్ధత గురించి ప్రశంసలు కలిగిస్తూ కలిగించిందై ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ఇది ప్రమోషన్, రివార్డు వార్త కావచ్చు. మీ పేరు ఫైనల్ లిస్ట్లో ఉంటుంది అనే వాక్యం చెవులకి వినిపిస్తుంది. మీరు కొద్దిసేపు నమ్మలేరు, ఎందుకంటే ఎదురు చూసినది కూడా అదే. ఆ యొక్క వాక్యం ఏదైతే ఉందో మీ పేరు ఫైనల్ లిస్ట్లో ఉంది అని మీకు ఎప్పుడైతే చెవిలో పడుతుందో అప్పుడు ఎక్కడ లేని సంతోషం వస్తుంది. అసలు వ్యాపారులకైతే వ్యాపారుల కోసం చూస్తే రాత్రి సమయంలో ఒక పాత కస్టమర్ తిరిగి సంప్రదించవచ్చు, లేదా నిలిచిపోయిన డీల్ ఒక్కసారిగా ఆమోదం పొందేందుకు అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. విద్యార్థులకు ఇది మంచి సూచకంగా ఉండబోతుంది. ముందుగా వచ్చిన పరీక్ష లేదా ప్రాజెక్టు ఫలితం గురించి సంతోషకరమైనటువంటి సమాచారం ఈరోజు రాత్రి తర్వాత వినే అవకాశం ఉంది. మొత్తానికి ఈరోజు రాత్రి తరువాత, ఈరోజు తొమ్మిది గంటల తర్వాత మీ జీవితంలో నా కృషికి ఫలితం దొరికింది అనే ఆనందం మీలో నిండిపోతుంది. అసలు ఇదంతా చూసి ఒక్కసారిగా మీరు నమ్మలేరు. ఇదంతా నిజమా కాదా, ఇదంతా అవాస్తవమా వాస్తవమా అని మీరు ఒక్కసారిగా ఆశ్చర్యంలోకి మునిగిపోయేటువంటి సంఘటనలు కూడా జరుగుతాయి. మరి ఇది జరగడానికి కొన్ని ముఖ్యమైనటువంటి గ్రహస్థితులు కూడా ప్రధానమైనటువంటి కీలక పాత్ర పోషిస్తున్నాయి. శనిగ్రహం మీ యొక్క రాశి పాలకుడు, క్రమశిక్షణ, కృషి, న్యాయం అనే గుణాలకు ప్రతీకగా ఉండబోతున్నాడు. గురుడు మరియు శని కలయిక వల్ల ఇప్పుడు మీ యొక్క ఫలితం వచ్చే సమయం తెస్తుంది. మీ యొక్క కర్మస్థానం ఇప్పుడు బలపడినందువల్ల గతంలో చేసిన ప్రతి శ్రమ, ప్రతి నిబద్ధత పనికి సముచిత ప్రతిఫలం అందబోతుంది. ఇది దైవ సంకేతం కూడా. అసలు అదేంటంటే, ఇప్పుడు నీవు విశ్రాంతి తీసుకోవచ్చు, నీ యొక్క ప్రయత్నం వృధా కాలేదు అని చెప్పే సమయం. దేవుడు అటువంటి తీర్పు చెప్పినా కానీ మరి మకర రాశి వారు మాత్రం ఎక్కడా కూడా రెస్ట్ తీసుకునే వ్యక్తి అయితే కాదు. ఈ పరిణామం జరగడానికి మీ పై అధికారి లేదా సీనియర్ లేదా ఒక సహచరుడు కావచ్చు, మీ పనిని గుర్తించి చెప్పినటువంటి ఒక మాట మీ యొక్క పేరు సరైన సమయంలో సరైన వ్యక్తి ముందు వచ్చినట్లవుతుంది. అయితే దీనివల్ల మీకు కొన్ని ప్రధానమైనటువంటి లాభ నష్టాలు కూడా జరగబోతున్నాయి. మరి లాభాలు ఏంటని మనం ఒకసారి పూర్తిగా పరిశీలిస్తే, కృషికి తగిన గుర్తింపు రావడం ప్రధానమైనటువంటి లాభంగా ఉంటుంది. ఆర్థిక లాభము లేదా బోనస్ అవకాశాలు కూడా మీకు ఉండబోతున్నాయి. మానసిక సంతోషం, గౌరవం కూడా పెరగడం, కుటుంబంలో గర్వభావం కూడా పెరుగుతుంది. మరి నష్టాలు కూడా కొన్ని ఉన్నాయి. భావోద్వేగంగా అతిగా ఉత్సాహపడకండి. విజయంతో పాటు కొందరి అసూయ కూడా కలగవచ్చు. జాగ్రత్తగా ఉండండి. ఉదయం కాస్త నిస్పృహతో ప్రారంభమవుతుంది. పని ఎక్కువగా, ఫలితం తక్కువగా అనిపిస్తుంది. మధ్యాహ్న సమయానికి పరిస్థితులు కొంత సర్దుతాయి. కానీ రాత్రి తొమ్మిది గంటల తరువాత మాత్రం అద్భుతమైనటువంటి మార్పు ఉండబోతుంది. ఆశ్చర్యం, ఆనందం, విశ్రాంతి అన్నీ కలిపి ఒక తృప్తి భావనను మీకు వస్తుంది. ఈ సమయం తరువాత చేసిన ప్రతి నిర్ణయం శుభప్రదం అవుతుంది. అయితే ఈరోజు మీకు ఇలాంటి మరిన్ని ముఖ్యమైన మంచి పనులు, మంచి విషయాలు జరగాలంటే ప్రధానంగా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. కోపం లేదా ఆవేశంతో మాట్లాడవద్దు. పని ప్రదేశంలో అహంకారం చూపకండి. అది మీ యొక్క ఫలితాన్ని తగ్గించవచ్చు. రాత్రి ఎనిమిది గంటలకు ముందు శనిదేవుడికి నూనె దీపం వెలిగిస్తే ఫలితం మరింత బలంగా ఉంటుంది. బ్లాక్ లేదా డార్క్ బ్లూ రంగు దుస్తులు ధరించడం కూడా ఈరోజు నిజానికి చాలా శుభప్రదంగా ఉండబోతుంది. మకర రాశి మిత్రులారా, మీ యొక్క కష్టానికి ఫలితం దొరికే సమయం వచ్చింది. ఇప్పటి వరకు చేసిన ప్రతి ప్రయత్నం ఇప్పుడు దైవం ద్వారా ఫలితం మీకు తిరిగి వస్తుంది. రాత్రి తొమ్మిది గంటల తరువాత జరిగే పరిణామం మీకు ఆశ్చర్యంతో పాటు గర్వాన్ని కూడా ఇస్తుంది. ఇది మీకు ఇప్పుడు నా కాలం మొదలైంది అని చెప్పే సంకేతం సంకేతంగా కూడా ఉంటుంది. మకర రాశి వారు ఎప్పుడూ నిశ్శబ్దంగా పనిచేస్తారు, కానీ వారి విజయాలు మాత్రం గట్టిగా కనిపిస్తాయి. ఈరోజు ఆ యొక్క శబ్దం ప్రారంభం అవుతుంది. దైవం మీ కృషికి ఆశీర్వాదం అందించుగాక. ఈరోజు మీ యొక్క ప్రతి అడుగు కూడా శుభ ఫలితాన్ని ఇవ్వ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదాలు. స్వస్తి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.